అమ్మయ్యా, ఎంత చల్లటి మాట చెప్పవు తల్లి. ఇదిగో ప్రసాదం. మనసైన మొగుడు దొరికి పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా.
ప్రేమం ప్రేమాతి ప్రేమ ప్రియం ప్రేమ వస్య ప్రేమం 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 ప్రియం ప్రియమాది ప్రీతిత ప్రేమం ప్రీతివస్య ప్రీతం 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 ప్రీతం.
Please help me. నా మనసు చలించకుండా మనోనిబ్బరాన్ని ప్రసాదించు తండ్రి. Please please.
ప్రేమం ప్రేమాది ప్రేమ ప్రియం ప్రేమ వస్య ప్రేమం.
నేను పాపం చేశాను, నన్ను క్షమించు.
ఏమిటమ్మా, నువ్వేం పాపం చేశావు? గోపిని ప్రేమించావు అంతే కదా? బైబిల్లో పాపం అని చెప్పిన నేరాలను మన్నించడానికి మాత్రమే నేను ఇక్కడ కూర్చున్నాను. కానీ ప్రేమించడం నేరమని మన బైబిల్లోనే కాదు, ఏ మత గ్రంథంలో కూడా చెప్పలేదమ్మా. కనుక నువ్వు ప్రేమించడం తప్పు కాదు.
దేవుడికి సేవ చేయడానికి కన్యస్త్రీగా మారాలనుకున్న దాన్ని ప్రేమించడం పాపం కాదా ఫాదర్?
నాకు సేవ చేయడానికి మనుషులు కరువయ్యారు తల్లి అని దేవుడు నీతో చెప్పాడమ్మా. ఇప్పుడు కన్యస్త్రీగా మారి నువ్వు దేవుడికి సేవ చేయడం కన్నా గోపిని పెళ్ళాడి అతనికి సేవ చేయడం న్యాయం.
కుంకుమం తంతోం తంతునా మమ జీవనం మమ జీవనం మమ జీవనం మహం కల్యం మాంగళ్యం తందో మంగళా మమ జీవితం మమ జీవితం మమ జీవితం. ఓం శాంతి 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 శాంతి.
ఏం మేడం, ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నారు.
ఏం లేదు, వెళ్ళు.
ఏదో ఉంది, చెప్పండి.
ఏం లేదు, వెళ్ళమంటుంటే.
పేషెంట్ వచ్చాడు, చెబుదామని వచ్చాను.
ఎవరు?
గోపి.
ఆయన ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
పిలుస్తాను, ఆయన్నే అడగండి.
ఓహో, అలక్ నిరంజన్. ఏమి మనుషులు, ఏమి రోగం. మనిషే రోగం, రోగమే మనిషి, మనిషి రోగం ఏకో నాం. ఎందుకు నాయనా మీకింత యాతన? మేము దివ్య హిమశృంగానికి వెళుతున్నాం, మిమ్మల్ని అక్కడి నుంచి తోసేస్తాం, మీరు మాతో రండి. నమస్తే, నమస్కార్, వణక్కం, ఆదాబర్స్, పూరాబర్స్, పరాగ్, పాన్ పరాగ్. శాంభవి, మేము శక్తితత్వాన్ని బోధించే తాత్వికవేత్త గోపి గంగోత్రి పరమహంసని. చొక్కా కాషాయం, పంచ కాషాయం, కడ్రాయర్ కూడా కాషాయం. ఇవి రుద్రాక్షలు. ఇది ఉదక మండలం. అడవి మండలంలో అత్యవసర పరిస్థితుల్లో ఆదుకుంటుంది. కమండలానికి ఆర్డర్ ఇచ్చాను, అదొచ్చేదాకా టెంపరీగా ఈ గోపి గంగోత్రి స్వామికి ఈ పంగళకర్రే కమండలం. ఓం ఫట్.
ఎక్కడ పడుకోమంటారు?
పడుకోవడమా? దేనికి?
భగ్న ప్రేమికులమై కాశీయాత్రకు వెళ్లాలని నిర్ణయించుకున్నాం. టికెట్కి డబ్బులు లేవు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటే 150 రూపాయలు ఇస్తారటగా. అందుకని కాశీయాత్ర ఖర్చుల కోసం ఆ సంకల్పంతో ఇలా వచ్చాం. ఇక్కడ పడుకోవచ్చా?
మీకు పెళ్లి చేసుకుని బిడ్డా పాపల్ని కనాలనే కోరిక లేదా?
లేకే ఉంది, చాలా కోరికగా ఉంది. ఒక బిడ్డనే కాదు, కనీస పక్షాన 12 మందినైనా కనాలని కోరికుంది. ఆ 12 మందికి నువ్వే తల్లివి కావాలని కోరిక కూడా ఉంది. కానీ అది తీరని కోరికే. అది తీరకపోతే ఇది తీరదే. అందుకే నేను కాశీకి పోక తప్పదు. నువ్వా సన్యాసం పుచ్చుకుని చర్చిలో సామలమ్మగా మారిపోతానంటున్నావు. కానీ నీ వల్ల తప్ప మరి ఇంకెవరి వల్ల నాకు సంతానం కలగడానికి వీల్లేదు. అందుకే దయచేసి ఆపరేషన్ చేయండి, తొందరగా చేయండి, ట్రైన్కి టైం అయిపోతుంది. ఈలోగా నా మనసు మారచ్చు, మీ మనసు మారచ్చు. కాళ్ళు బారజాపి పడుకున్నాను, ఆపరేషన్ కానివ్వండి.
మీకు ఆపరేషన్ చేయడానికి వీలు కాదు.
ఎందుకు వీలు కాదు?
12 మంది వద్దండి, మనకి ఇద్దరు పిల్లలైనా కావాలి కదా.
మనిద్దరికా? అంటే నాకు మీకునా? అంటే మీరు నన్ను లవ్ చేస్తున్నారా? లవింగ్ మీ? ఒట్టుగా?
ఒట్టు.
అంతేలే, తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టు ప్రేమ ముదిరితే కులం జాతి కూడా కనపట్లేదు ఈనాటి కుర్రాళ్ళకి. ఈ కూతురు ఇష్టమైన వాడిని పెళ్ళాడి కాపురం చేస్తుందట, ఆడు మన జాతోడు కాడట. అంచేత నువ్వు మన మనుషులతో వెళ్ళి ఆ పిల్లని పుట్టింట్లోకి అప్పగించే ఎవడైనా ఎదురొస్తే
మనకెవరు ఎదురొస్తారండి?
గోపి, ఎవరో ఆడపిల్లని ఎత్తుకుపోతున్నారు.
వాళ్ళు కూడా మన కేసు లాంటిదే, కానీ ఆ కుర్రాడు మనలాగా నాసుకైనాడు కాదు, మొరటోడు.
నీ సీరియస్ గా చెప్తే జోకు తీసుకుంటావేంటి? ఒకరు కాదు, చాలా మంది ఉన్నారు.
వాళ్ళందరైతే మనకే, మనం ఒకరికొకళ్ళు.
గోపి, ఒక ఆడపిల్లని ఎత్తుకెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకుంటావా? నువ్వు మగాడివి కదా.
ఇదో అలా అనుకో తేడాలు వచ్చేస్తాయి. వాళ్ళు చేయి చూస్తాను, 100 ముద్దులు ఇస్తావా?
1000 ముద్దులిస్తాను.
ఒరేయ్, మంచి రసపట్టులో ఉండగా చెడగొట్టేశారు కదరా. అది సరే కానీ what type fight? Karate గరాటా, కుంపా కంప, ఆల్ టైప్ అయినో. ఒరేయ్, నేను ఇంకా పడవలేదురా, ఎందుకలా సావు కేక పెడతావు?
అవును, ఎందుకు అరిచాను?
బుద్ధి లేక.
రై, నిన్ను కైమా చేసి దిబ్బరొట్లో నంచుకుని తింటాను.
ఇదేం పైట్ బాబు?
భరత విరాట కథక పరాట తంతా తై తంతా తై తదదోం తంతా తదదోం తంతా తదదోం తంతా తంతా. మీకు గుద్దులు నాకు ముద్దులు రా.
బాబు, వాళ్ళు మనాళ్ళు ఎందుకలా కొట్టారు?
మనవాళ్ళ
మనాళ్ళని తెలియకే కొట్టారా?
లేదు, తెలుసుంటే ఇంకా ఆపకుండా కొట్టేవాడిని. ఎక్కడికి రమ్మని తీసుకెడుతున్నారు?
అది మామయ్య గారి విషయం. ఆయనే అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమన్నారు. మీరు కిక్కురు మనకుండా ఇంటికి వెళ్ళండి.
మామయ్య?
అరుగో ఆయన వస్తున్నారు.
ఏంట్రా గొడవ?
ఏం లేదండి, పెళ్లి కూతురు మేము ఎత్తుకుపోతున్నామని అబ్బాయి గారు గొడవ చేస్తున్నారు.
ఏం పెళ్లి కూతురా, ఏంటి సంగతి?
ఏమీ లేదండి అయ్యా.
మరి ఏం లేనప్పుడు పోనేంట్రా బండి, దాన్ని ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేయండి. అవును, నువ్వెక్కడికి ఎందుకు వచ్చావురా గోపి?
ఏం లేదు మామయ్య, మరేమో
ఆ సరే, ఆ బుగ్గ మీద రంగు ముద్దలేంట్రా?
తిరణాల్లో పులేసం కట్టాను మామయ్య.
ఇద్దరూ కలిసే కట్టినట్టున్నారు వేషం.
అవును మామయ్య, నేను ఆడపులి, తన మగపులి. నేను మగపులి, నువ్వు ముసలి పులి. పులి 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 పులులు.
జాగ్రత్త అమ్మడు, చీకటడి ఏళయింది. నీకు పులేషం కట్టే మనుషులే తెలుసు, కానీ మనిషి వేషంలో ఉన్న పుళ్ళు ఈ ఊళ్ళో చాలా ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా చూసుకున్నాడు. పోనీరా బండి.